Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, మీ మనసులో ఉన్న పర్సన్ ఆలోచనలు అట్ ప్రెజెంట్ ఎలా ఉన్నాయి చూద్దాము. Okay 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 right. Maybe me person మీ విషయంలో పాస్ట్లో చీట్ చేస్తున్నారు, అబద్ధం చెప్పున్నారు మీకు అనేది కనపడుతుంది. ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ సిచ్యువేషన్ కూడా కనపడుతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్నే ఇప్పుడు అట్ ప్రజెంట్ ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీ విషయంలో కూడా మీ మీద కూడా చాలా ప్రేమ ఉంది, సప్రెస్ చేసుకొని ఉన్నారు. ఈ పర్సన్ మీతో ఈ రిలేషన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే మళ్ళీ మీతో సెకండ్ ఛాన్స్ ఈ రిలేషన్లోకి కావాలి. తన తప్పు ఇంట్రస్పెక్ట్ చేసుకున్నారు, తన తప్పు తను తెలుసుకుంటున్నారు, తను మిమ్మల్నే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు అనేది కనపడుతుంది ఇక్కడ. ఓకేనా? మీతో యూనియన్ కావాలని కోరుకుంటున్నారు, at the same time victory కోరుకుంటున్నారు. సక్సెస్ఫుల్గా మీ రిలేషన్ మళ్ళీ రీగ్రోత్ అవ్వాలి, రీస్టార్ట్ అవ్వాలి. తను పాస్ట్లో ఏదైతే మీకు అబద్ధాలు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి చీట్ చేసి నేను ఉండగలను అనుకున్నారో, బట్ ఈ పర్సన్ తనను తను సప్రెస్ చేసుకొని వెళ్ళిపోయారు. ఈ పర్సన్ కావాలని చీట్ చేసింది కాదు, తన సిచ్యువేషన్స్. ఎందుకంటే ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఈ పర్సన్కి ప్రేమ ఉంది, ఉండి కూడా తన సిచ్యువేషన్స్ వల్ల తను కంట్రోల్ చేసుకుంటూ, మేబీ తన ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల ఈ పర్సన్ ఫ్యామిలీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ మీ విషయంలో పేరెంట్స్ని చూస్ చేసుకొని, పేరెంట్స్ను తన family whatever it may be అది చూస్ చేసుకొని ఇక్కడ మీ విషయంలో తప్పు చేశారు అనేది కనపడుతుంది. అది తన సిచ్యువేషన్ వల్లే కానీ కావాలని తను ప్రేమ లేకో చీట్ చేయాలనో కాదు. సో మీ నుంచి మూవ్ ఆన్ అవ్వగలను అనుకున్నారు, బట్ అవ్వలేకపోయారు. మళ్ళీ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ మీద ప్రేమ తనకి చావట్లేదు. సో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు. మీతో ఎంగేజ్మెంటు, మ్యారేజ్, కమిట్మెంటు ఇచ్చి ఈ రిలేషన్లో విక్టరీ సాధించాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకేనా?